అమ్మ, ఎలా జరిగిందమ్మా అసలు? మీ బ- మీ అబ్బాయిని ఎవరు చంపేశారు అసలు?
లడ్డు వాళ్ళు చంపేశారంట, తీసుకెళ్ళారమ్మన్నారు. తెల్లారి గట్ల వేసి వెళ్ళాడు, తిరిగి రాలేదు.
ఉమ్.
మాకు పిల్లోడు రాలేదు పిల్లోడు రాలేదు అని ఫోన్ చేస్తూ ఉండాను ఏడు గంటల నుంచి.
ఉమ్.
పదకొండు గంటలకి మా అమ్మాయి చేసేటప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసారు.
ఉమ్.
పిల్లోడు రాలేదు పిల్లోడు రాలేదు అనుకుంటే తర్వాత పది రోజులకు ఏమో పిల్లోడు చంపేసి కాళ్ళ వేసారు అని అన్నారు.
ఉమ్. ఉమ్.
ఎక్కడ కాలువ ఏంది ఏందంటే ఎవరు ఎవరు అంటే చుండూరు కళ్యాణ్ రాజు పిలిపించి మీ అబ్బాయిని చంపేశారు.
ఉమ్.
నా పిల్లోడు చంపేయడం ఎందుకు, నా పిల్లోడు చేస్తున్నాడు అనుకో, ఏమన్నా చేసాడు అనుకో, మీరేమైనా తప్పు చేయలేదా, నా పిల్లోడే చేశాడు నాకు చెప్పొచ్చుగా తల్లిదండ్రులకి. మాకేం ఒక్క మాట కూడా చెప్పలే. నా పిల్లోడిని పోయినోడిని తిరిగి రానిలా, కాల్లో నరికి నరికి కాల్లో వేసే పని ఏంది, వాళ్ళని వదిలేయాలా, వాళ్ళని నుంచోబెట్టి కాల్ చేయొచ్చుగా, నా పిల్లోడిని చేసినట్టు చేయొచ్చుగా, వాళ్ళని ఎందుకు మరి వాళ్ళని బతికిచ్చేది?
అసలు వాళ్ళకి మీ అబ్బాయికి ఏమైనా పరిచయం ఉందా? మరి ఫోన్ చేయగానే వెళ్ళాడు కదా.
పరిచయం లేదు వాళ్ళకి మాకు పరిచయం లేదు. మరి ఆ పిండి ద్వారా మరి ఎట్ట వెళ్ళాడో మరేమో నాకైతే తెలియదయ్యా. మాసం తీసుకుని వెళ్ళాడంట, తిరిగి రాలేదు. వాళ్ళు నలుగురు కలిసి చంపేశారు, ఏడేసారో కూడా తెలియదు.
మరి మీరు తర్వాత ఎక్కడ ఉంది బాడీ అనేసి ఇవన్నీ వెళ్ళారు ఎవరి దగ్గరికి?
బాడీ ఎక్కడుందని అడిగినా కానీ కాళ్ళ వేసారు, జాగర్లమూడి కాళ్ళ వేసారు అని అన్నారు. అయ్యో బృందావనం పెట్టి దేవులాడేమని అన్నారు, దొరకలేదు అన్నారు. మాకు ఎవరి పిల్లోడు చూస్తే మాకు అవుతారండి, ఎవరి పిల్లలు చూస్తే మాకు అవుతారు, మమ్మల్ని ఎవరు బతికిస్తారు? ఏమన్నా చేసాడనుకో మా చెప్పచ్చుగా తల్లిదండ్రికి, మా చెప్ప పెట్టుకుని మా పిల్లోడిని అంత లేకుండా చేయటం ఏంది? ఎక్కడ వేసింది కూడా ఇయ్యంటకు అడ్రస్ లేదు అసలు మా పిల్లోడు. మమ్మల్ని ఎవరు బతికిస్తారు? నాకు కాళ్ళు నొప్పులు వచ్చి బందుకులు ఆడుతున్నాం, పనికి వెళ్ళాం. మరి ఆయనకి గూడిరిగి మమ్మల్ని బతికిచ్చేవాళ్ళు లేరు. ఇలా ఆయన జగన్ అన్న ఆయన పదవిలో ఉన్నాడు కదా, ఆయన ఆలోచనలా. మరి శివకుమారి దగ్గరికి వెళ్ళాము, ఆయన నాకేం సంబంధం అని అన్నాడు. ఆయన నాకేం సంబంధం అని అన్నవాడు మరి టూ టౌన్కి ఎందుకు వెళ్ళింది కేసు అని అన్నాం. టూ టౌన్కి ఎందుకు వెళ్ళిందంటే ఏమో నాకు తెలియదు అని అన్నాడు. ఆయన పట్టించుకోవాలా, మీరు నాగార్జున పట్టించుకోవాలా. ఇవాళ మాత్రం వాళ్ళు ఎవరో కొట్టుకున్నారని కొట్టుకున్నారని ఆయన పరామర్శించడానికి ఆడకొచ్చారు. అంటే చంపేసిన వాళ్ళని వదిలిపెట్టేసేసి ఎక్కడేసింది కూడా ఇవాళకి అడ్రస్ లేదండి.
ఇప్పుడు ఆ గ్యాంగ్తో ఆ గ్యాంగ్తో సంబంధం ఉందా ఇప్పుడు లడ్డు మీ అబ్బాయిని చంపేసిన అబ్బాయికి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదమ్మా.
ఉందంట ఉందంట. వాళ్ళనైతేనే పరామర్శించాలి కొట్టినందుకు. మరి చంపేసిన వాళ్ళతో ఏంది? మమ్మల్ని అసలు ఒక్కరోజన్నా పరామర్శించారా? ఒక్కరోజన్నా వచ్చారా? వాళ్ళకి ఇచ్చారా? మా పిల్లోడిని ఎందుకు చంపాలి? మా పిల్లోడు ఏమో రౌడీ వాడా? మా పిల్లోడికి ఏం అలవాటు లేవు. ఎక్కడి నుంచి అయినా ఎక్కడ దాకా వెళ్ళి కొనుక్కోండి, మూలపూరి చివరి దాకా మా పిల్లోడు అట్టాడు కాదనే వాళ్ళే. కానీ చదువుకున్నాడు, జియో కంపెనీలో చేస్తున్నాడు అండి.
చదువుకున్నాడమ్మా మీ పిల్లోడు? ఎంతవరకు చదివించారమ్మా మీరు? కం I T చదివేసి జియో కంపెనీలో జాబ్ చేస్తున్నాడు.
I T చదివాడు, జియో కంపెనీలో చేస్తున్నాడు. జియో కంపెనీలో చేస్తుంటే మరి తెల్లారి గట్ల లేచి
అప్పుడు మరి అప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ లేదంటే ముఖ్యమంత్రి కానీ ఎవరు మిమ్మల్ని పరామర్శించలేదు,
పరామర్శలు అసలు ఎవరు ఆదుకున్నది ఇయ్యాడు, మమ్మల్ని ఆదుకున్న వాళ్ళే లేరండి అసలు.
ఆదుకున్నది లేదు. మరి ఈరోజు మరి ఆ గ్యాంగ్తో సంబంధం ఉన్న వ్యక్తుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు కదా, మరి ఎలా ఫీల్ అవుతున్నారమ్మా? మరి
ఏం ప ఏం చేద్దాం, చేసేది మా పిల్లోడిని చేసినట్టే చెయ్యాలని ఉంది. వాళ్ళు నుంచోబెట్టి కాల్ చేయొచ్చుగా, ఎందుకు వాళ్ళు ఉంచటం? అట్టటోళ్ళు ఉంచటం ఎందుకు? ఉంచటం న్యాయమేనా? ఉందయ్యా.
ఏడేసింది కూడా తెలియదు, మూట కట్టేసేసి
అంటే ఇప్పటి వరకు కూడా బాడీ ఎక్కడ ఉన్నదనేది కూడా మీకు రాలేదు మీ చేతికి.
అసలు. అప్పుడే కాళ్ళు వేసామని అన్నారు, దేవులాడేమని అన్నారు, కనపడలేదు.
హ్మ్. ఎవరి దగ్గరికి వెళ్ళినా పట్టించుకోలేదు.
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇదిగో అన్నారు, అదిగో అన్నారు, మాకు పట్టించుకోలేదు, మా బాడీని కూడా చూపించలేదు.
హ్మ్.
కనీసం సమాధిలో ఉందనుకుంటానికి కూడా లేదు. మమ్మల్ని ఎవరు చూస్తారు, మమ్మల్ని ఎవరు చూస్తారు, మా పిల్లోడు చేసిన తప్పేంది మాకు చెప్పొచ్చు మా తల్లిదండ్రికి.
హ్మ్.
మాకు చెప్పకుండా ఏమి లేకుండా ఆడు చేశారు మా పిల్లోడిని, ఇంటి పోటం లేకుండా.
హ్మ్. మరి అప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఏమని అన్నారమ్మా అసలు?
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా కానీ నాకు తెలియదు అని అన్నాడు.
మీ బాధ పట్టించుకోలేదా?
పట్టించుకోవాలి
కనీసం ఎలాగో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఆ ద- అంటే మృతదేహం ఎక్కడుందో అప్పచెప్పండి అన్నా సరే పట్టించుకోలేదా?
అసలు, పట్టించుకోవాల పట్టించుకొని ఏంది నా దగ్గరికి వచ్చారు అని అన్నాడు శివకుమారి.
హ్మ్. హ్మ్.
అని అంటే నీ దగ్గరికి వచ్చారు ఏందండి, నీకు తెలియకపోతే మరి టూ టౌన్కి ఎందుకు వెళ్ళిందని కూడా అన్నాం.
హ్మ్.
అన్నా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు అసలు, ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు మీరే, లోకేష్ చంద్రబాబు నాయుడు మీరే న్యాయం చేయాలి. ఆ పిల్లోడు చచ్చిపోయినప్పుడు ఆ పాదంలో కూడా న్యాయం జరగలేదు.
చెప్పమ్మా, పర్వాలేదు.
మూడు సంవత్సరాలు అవుతుందండి పిల్లోడిని చంపేసి. ఆ జగన్ ఉండి ఆయన కానీ ఏం సహాయం చేయలేదు, ఏం చేయలేదు. మమ్మల్ని ఎవరు ఆదుకోలేదు, మాకు ఆధారం లేదు, మాకు అండ లేదు. మీరన్నా మాకు సహాయం చేయండి, మీకు దండం పెడతాను, మాకు ఆధారం ఎవరూ లేరు.